వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కార్యకర్తలను అక్రమంగా నిర్బంధించి, హింసించి, అదుపులో అదుపులోకి తీసుకున్న మూడు నాలుగు రోజుల తర్వాత అరెస్టు చూపించి పోలీసుల మీద తీవ్ర విమర్శలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. అండ్ హైకోర్టులో కూడా కొన్ని పిటిషన్లు దాఖలయ్యాయి. ఆ సందర్భంగా హైకోర్టు కూడా తీవ్రంగా స్పందిస్తూ ఉన్న కొందరి పోలీసుల్లో పెద్దగా చలనం ఉన్నట్లు లేదు. తాజాగా హైకోర్టు తాజాగా హైకోర్టు వర్రా రవీందర్ రెడ్డికి సంబంధించిన వాళ్ళ భార్య గారు దాఖలు చేసిన పిటిషన్ మీద విచారణ సందర్భంగా కడప జిల్లా ఎస్పీ మీద, పోలీసుల మీద తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. మాకంటే మీరే ఎక్కువ అనుకుంటున్నారా? ఈ కేసు తీవ్రత మీకు అర్థం అవ్వట్లేదు, చాలా తీవ్ర పర్యవసానాలు మీరు ఎదుర్కోబోతున్నారు, తమాషాగా ఉందా? మేము చెబితే మీకు అర్థం కావడం లేదా? ఎన్నిసార్లు చెప్పినా కౌంటర్ దాఖలు చేయరా అని చెప్పి చాలా చాలా తీవ్రమైన ఆగ్రహం, తీవ్రమైన పదాలతోనే విరుచుకుపడింది. యాక్చువల్గా ఏడో తేదీ వర్రా రవీందర్ని అదుపులోకి తీసుకుంటే పదకొండవ తేదీ అరెస్ట్ చేసినట్లు చూపించారు అని, నాలుగు రోజుల పాటు హింసించి థర్డ్ డిగ్రీ ప్రయోగించారు అని, వాళ్ళ భార్య వేసిన పిటిషన్ మీద కౌంటర్ దాఖలు చేయమని, సీసీటీవీ ఫుటేజ్ సమర్పించమని హైకోర్టు అడుగుతూ ఉన్నా ఇవి చేశాము అంటే ఎక్కడ దొరికిపోతామో హైకోర్టుకు అని చెప్పి పోలీసులు భయం, అందుకని చెప్పి వాళ్ళలో చలనం లేదు. ఈ పిటిషన్ మళ్ళీ తాజాగా మరోసారి విచారణకు వచ్చింది. మరోసారి విచారణకు వచ్చినప్పుడు వాళ్ళ భార్య తరపున నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించుకుంటూ కడప జిల్లా ఎస్పీ మీద మేము వ్యక్తిగతంగా కూడా అభియోగాలు మోపాం, ఆయనను ఆయన కూడా ఒక కౌంటర్ని దాఖలు చేయలేదు ఇప్పటి వరకు. ఈ పోలీసులు చాలా తీవ్రంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, అక్రమ నిర్బంధాలకు పాల్పడుతూ ఉన్నారు, దీని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉండాలి, ఉంటాయి, ఉండే విధంగా మీరు తీర్పు ఇవ్వాలి, ఒకసారి సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించండి మీకే అర్థమవుతుంది అంటే ఆ పరిశీలన మేము చెయ్యలేము అని హైకోర్టు అన్నప్పుడు మరి జిల్లా జడ్జికి అప్పగించండి అది పరిశీలించేది అని చెప్పి కూడా నిరంజన్ రెడ్డి చాలా పకడ్బందీ వాదనలే వినిపించారు. బట్ ఫైనల్గా జస్టిస్ రఘునందన్ రావు, జస్టిస్ వెంకట జ్యోతిర్మయి ప్రతాపులతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం పోలీసుల మీద తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శిస్తూ తదుపరి విచారణ వాయిదా వేస్తూ ఆలోపు మీరు ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పాలి, ఎప్పుడు అరెస్ట్ చేశారు, ఎప్పుడు అదుపులోకి తీసుకున్నారు, థర్డ్ డిగ్రీ ప్రయోగించారా, ఎందుకు ఇలా తప్పించుకుంటున్నారు, ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పి తీరాల్సిందే, లేకపోతే మేము తీసుకునే నిర్ణయాలు చాలా సీరియస్గా ఉంటాయి అని చెప్పి పోలీసులకైతే హైకోర్టు వార్నింగ్ ఇచ్చింది మరోసారి.